దేవదేవుని ధ్యాసలో పడి ఆవు దూడల సేవ మరచిన అన్నగారికి చెల్లెలా నీవు మాత్రము నిద్రలో పడి నోమునే మరిచావుగా. ఆకలేసే దూడలన్నీ అంబారవాలు సాయగా, ఆలమందలు కుండపోతగా పాలవర్షము కురియగా, గోశాలలో పాల వరదలు మోగశాలలో బురదాయగా, జారకుండా చూరు పట్టుక జాముసేపై ఉంటిమి. జాలి తలచి వేలమించక వెలికి రావే చెల్లెలా. తన సతిని కోరిన పాపిరావను 10 తలలు తరుగంగా కోలతీసి ఎక్కుపెట్టిన కోసలేంద్రుని గాథలు పాడుకుంటూ యమున చేరి పూజ చేద్దామే, మన నోము నోద్దామే. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులము కన్యలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.